మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రభు ఈ దినమంతా మీకు తోడే ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం యాభై ఆరవ కీర్తన మూడవ చరణం. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. భక్తుడైన దావీదు గారు ఒక కీర్తన రాస్తూ ఆ కీర్తనలో ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నాడండి. అంటే దావీదు అంటారు, నాకు భయము సంభవించిన దినమున నేను నిన్ను ఆశ్రయించుచున్నాను. అంటే దావీదు చుట్టుముట్టు ఎన్నో భయాలు, ఎన్నో కలవరాలు, ఎన్ ఎంతగానో శత్రువుల చేత భయము వెంటాడుతున్న ఆ దినాలలో దావీదు ఓ చిన్న ప్రార్థన చేస్తున్నాడు దేవుని సన్నిధిలో. అయ్యా, నా చుట్టూ శత్రువులందరూ చుట్టుముడుతున్నారు, నా చుట్టూ ఎంతోమంది గోతులు తవ్వుతున్నారు, నా చుట్టూ చేరి నా మీద నా శత్రువులు కన్నెర చేస్తున్నారు. వీటన్నిటిని నేను తలంచుచుంటే, వీటన్నిటినీ నా మనసులో నేను ఆలోచిస్తుంటే నా హృదయం భయము చేత కృంగిపోతుందయ్యా, నా హృదయం భయము చేత కలవరపడుతుందయ్యా. అయినప్పటికీ నాకు భయము కలుగుతున్న సందర్భాలలో నా చుట్టూ చేరి నన్ను కలవరపెడుతూ నన్ను కష్టాల మధ్యలోనికి తీసుకుని వెళుతున్న ఆ భయములన్నిటినీ నేను ఎదుర్కొన్నట్లు, ఈ భయములన్నిటిలో నుండి నేను విడుదల పొందినట్లు అయ్యా, నేను ఈ దినమున నీ నీ సన్నిధిని లేక నేను నిన్ను ఆశ్రయించుచున్నాను. అంటే నా భయములు తొలగిపోవునట్లుగా నేను ఏ మనిషిని ఆశ్రయించట్లేదు. బహుశా దావీదుకు చాలామంది ఉన్నారండి, చాలామంది ఆదుకునేవారు ఉండవచ్చు, చాలామంది నేను ఉన్నాను అని చెప్పేవారు ఉండవచ్చు, చాలామంది తనకు కలిగిన వారు ఉండవచ్చు. కానీ అతనికి ఒక భయము కలుగుతున్న సందర్భాలలో అతడు తిన్నగా ఎవరి దగ్గరికి వెళ్ళారు అంటే, ఏ మనుషుని దగ్గరికి వెళ్ళినా, ఏ మనుషుణ్ణి ఆశ్రయించినా, ఏ మనుషుని ఎదుట నిలబడినా అతనికి కలిగిన భయాలు తొలగిపోవు. గనక అతడు బాగా ఆలోచించి, నేను మనుషులను నమ్ముకునే దానికంటే, నేను మనుషులను ఆశ్రయించేదానికంటే నేను నా దేవునిని నమ్ముకోవటం మంచిది, నా దేవునిని ఆశ్రయించటం మంచిది అనుకొని తిన్నగా అతనిని ఒక భయము వెంటాడుతుంటే, ఆ భయము కలిగిన సందర్భంలో తిన్నగా ఈ దావీదు దేవుని సన్నిధిని ఆశ్రయించినట్లు, దేవుని సన్నిధిలో చేరి ఆయన పాదాలు పట్టుకున్నట్టు, నీవు తప్ప నాకు వేరొక ఆశ్రయము లేదన్నట్లు దేవుని చెంత పడిపోయాడండి. నీవే నా ఆశ్రయం. అందుకే దావీదు కీర్తన పలు చోట్ల ఆయన అంటారు, నీవే నాకు ఆధారం, నీవే నా కేడము, నీవే నా కోట, నీవే నా అండ, నీవే నా ఆశ్రయము. అంటే పలు కోణాలలో దేవుణ్ణి ఆశ్రయించినట్లుగా, పలు కోణాలలో దేవుణ్ణి స్తుతించినట్లుగా, దేవుని పాదాల చెంత చేరి మొరపెట్టినట్లుగా పరిశుద్ధ గ్రంథం చెప్తుందండి. అందుకే ఈ కీర్తనలు చక్కగా రాస్తారు. ఎన్నో భయాలు నన్ను అలుముకున్నాయి, ఎన్నో భయాలు నా చుట్టుముట్టాయి. ఈ భయము కలిగిన ఈ సందర్భంలో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, నిన్ను ఆశ్రయించుచున్నాను. నేను నిన్ను ఆశ్రయిస్తే, నేను నీ పాదాల చెంతకు వచ్చి నీ మీద నేను ఆధారపడితే, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి, నన్ను వెంటాడుతున్న ప్రతి భయములన్నిటిలో నుండి నీవు నన్ను విడిపించుటకు శక్తి కలిగిన వాడివి అని దేవునిని ఆశ్రయించినట్లు, అతని భయము తొలగిపోవునట్లుగా దేవుని ఆశ్రయించి అతడు ధైర్యాన్ని పొందుకున్నట్లుగా పరిశుద్ధ గ్రంథం చెప్తుందండి. నిజమే, ఈ దినాన ఎందరో ఎందరో ఏంటి ఈ మాటలు వింటున్న నీ బ్రతుకుల్లో, ఈ మాటలు వింటున్న మీ బ్రతుకుల్లో ఒకవేళ ఈ క్షణం వరకు, ఈ దినం వరకు ఒకవేళ నీవు ఆందోళన చెందుతున్నావేమో, నిన్ను వెంటాడుతున్న భయములను బట్టి నీవు కలవరపడుతున్నావేమో, నిన్ను వెంటాడుతున్న ఆ పరిస్థితుల ప్రభావమును బట్టి నీవు కృంగిపోతున్నావేమో, నిన్ను వెంటాడుతున్న ఆ పరిస్థితులను బట్టి ఒకవేళ నీ గుండె నీరైపోయిందేమో, ఈ భయములోంచి నేను ఇక తప్పించబడలేనా, ఈ భయము నన్ను అలుముకుంది, ఈ భయము నా చుట్టుముట్టేసింది, ఇక నేను ధైర్యంగా నిలబడలేనా అనే మాట ఒకవేళ ఈనాటి వరకు, ఈ క్షణం వరకు, ఈ ఉదయకాల సమయం వరకు ఒకవేళ కృంగిపోతూ వస్తున్నావేమో, ఒకవేళ సొమ్మసిల్లిపోతున్నావేమో, నీ చుట్టుముట్టిన పరిస్థితులను బట్టి, నీ చుట్టుముట్టిన శత్రువులను బట్టి ఒకవేళ భయపడుతున్నావేమో, ఓ సేవకుడిగా ఈ దినము ప్రారంభమునే, ఈ దినము ఉదయకాల సమయంలోనే ఓ సేవకుడిగా నేను మీతో చెప్తున్నానండి, ఈ దినమున నీకు కలిగిన భయములన్నిటిలో నీవు దేవునిని ఆశ్రయించగలిగితే, నీవు నేను ప్రకటించే యేసు క్రీస్తును నీవు ఆశ్రయించగలిగితే, నేను ప్రకటించే యేసు క్రీస్తు చెంతకు నీవు రాగలిగితే, నీకు కలిగిన భయములో నుండి నీవు విడుదల పొందినట్లు, నీవు తప్పించబడినట్లు ఆయన ఒక ఆశ్చర్యకరమైన కార్యం జరిగిస్తాడు. అందుకే కీర్తనకారుడు అంటారు, ఎన్నో భయాలు నా చుట్టుముట్టాయి, ఎన్నో భయాలు నా చుట్టుముట్టి నన్ను కృంగదీసేశాయి, కానీ వాటిలో నుండి నేను తప్పించబడినట్లుగా నేను నా దేవునిని ఆశ్రయించాను. ఉదయకాల సమయంలో మరలా ఒక సేవకుడిగా నేను మీతో చెప్తున్నానండి, ఒకవేళ అలాంటి పరిస్థితులు నీ చుట్టుముట్టాయో నాకు తెలియదండి, ఈ ఉదయకాలములోనే నీవు నా దేవునిని ఆశ్రయించగలిగితే, నీవు నా దేవుని మీద ఆధారపడగలిగితే, నీవు నా దేవుని పాదాలు పట్టుకొని నీవు తప్ప నాకు వేరొక ఆధారము లేదు, నీవు తప్ప నాకు వేరొక దిక్కు లేదు, నీవు తప్ప నాకు వేరొక ఆశ్రయము లేదు అని ఈ ఉదయకాల సమయంలో దేవుని నీవు ఆశ్రయించగలిగితే, దావీదు నాకు కలిగిన భయములో నుంచి తప్పించిన దేవుడు నిన్ను కూడా ఈ దినాన తప్పించబోతూ ఉన్నాడు. ఈ దినము భయము లేకుండా నీవు బ్రతకబోతూ ఉన్నావు, భయము లేకుండా నీవు జీవించబోతూ ఉన్నావు. భయం అనే మాట నీ జీవితంలో అడుగు పెట్టకుండా నీవు నా దేవుని ఆశ్రయిస్తే అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఎలాంటి భయం నీ బ్రతుకుల్లో లేకుండా నా దేవుడు ఈ దినమున కొట్టివేయబోతూ ఉన్నారు. భయం అనే మాట నీ జీవితంలో అడుగు పెట్టకుండా దేవుడు ఆశ్చర్యమైన కార్యములు జరిగించబోతూ ఉన్నారు. దావీదు జీవి జీవితంలో ఎన్నో భయాలను తప్పించిన దేవుడు మరి నీ బ్రతుకుల్లో ఎందుకు చేయడండి కార్యం? నీ జీవితం పట్ల ఎందుకు చేయడం ఒక అద్భుతం? నిశ్చయముగా ఉదయకాల సమయంలోనే నీవు ఇంటిని విడిచి బయట అడుగు పెడుతూ ఉండగా ధైర్యంతో ఈ దినమంతా నీవు ముగించబోతూ ఉన్నావు. ధైర్యంగా ఈ దినమంతా నువ్వు సాగి వెళ్ళబోతూ ఉన్నావు. ఈ దినములో నీవు ఎక్కడ నీకు నీ కుటుంబానికి, నీకు నీ పిల్లలకు భయము లేకుండా నా దేవుడు తన సురక్షితమైన రెక్కల నీడలో నీ కుటుంబాన్ని దాచునుగాక. అందుకే కీర్తనకారుడు అంటారు, నాకు భయాలు సంభవించినప్పుడు నేను నిన్ను ఆశ్రయించుచున్నానయ్యా. నిజమే, మనకు భయాలు కలిగినప్పుడు మనము దేవునిని ఆశ్రయించాలి. మనము దేవునిని ఆశ్రయిస్తే, మరి దేవునిని ఒక వ్యక్తి ఆశ్రయిస్తే ఆ వ్యక్తి ఎలా ఉండగలుగుతాడు? దినవృత్తాంతాల రెండవ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఏడవ వాక్యాన్ని చదువుతా ఉన్నాను. అతడు యూదావారికి ఇలాగ ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలగచేసి ఉన్నాడు. ఆసా ఓ మాట చెప్పాడండి. ఏమని చెప్పాడు అంటే, ఇదిగో మన చుట్టూ శత్రువులు చుట్టుముట్టేశారు, ఇప్పుడు మన దేశానికి నెమ్మది లేకుండా పోయింది గనుక ఈ శత్రువులు ఏ క్షణములో మన దేశంలో అడుగు పెడతారో, మన దేశాన్ని వల్లకాడు చేస్తారో, మన దేశాన్ని కాల్చి పడవేస్తారో మనకు తెలియదు. గనుక ఇప్పుడు ఈ శత్రువుల చేతుల నుంచి మనం తప్పించబడి మన దేశము నలుదిశల నెమ్మదిని చూడాలి అంటే, నలుదిశల నెమ్మదికరంగా జీవించాలి అంటే, మన దేశం నలుదిశల నెమ్మదిని చూడాలి అన్నా, ఏ శత్రువు భయము లేకుండా మన దేశంలో మనం నిర్భయముగా జీవించాలి అన్నా, ఇప్పుడు మనం ఒక చిన్న నిర్ణయం తీసుకోవాలి అని ఆ ప్రజలందరికీ, యూదావారందరికీ ఒక ప్రకటన జారీ చేసేసాడండి. యూదావారులారా, ఇప్పుడు మనము నెమ్మదిగా నిమ్మలమ్మగా మనం జీవించాలి అంటే ఇక ఒకే ఒక మార్గం, మనం వెళ్ళి వారితో పోరాడినా మనకు నెమ్మది కలగదు. ఒకవేళ మనకు మనం సాహసించి వెళ్ళి యుద్ధం చేసినా అపజయం చూస్తామేమో. అందుకని ఇప్పుడు ఒక చిన్న నిర్ణయం తీసుకుందాం. ఈ ఆసారాజు యూదా వారందరికీ ఒక ప్రకటన జారీ చేశాడు. ఏమని అంటే, మనమందరము దేవునిని ఆశ్రయించి దేవుని పాదాలు పట్టుకొని ఓ చిన్న ప్రార్థన చేద్దాం అన్నారండి. యూదా వారందరూ తమ నివాస పురములను విడిచి తిన్నగా దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవునిని ఆశ్రయించి ఓ చిన్న ప్రార్థన చేస్తున్నారండి. అయ్యా, ఈ శత్రువులు మమ్మల్ని చుట్టుముట్టేశారు, ఈ శత్రువుల మీద మాకు జయం ఇవ్వండి, మా దేశమునకు నలుదిశల నెమ్మది కావాలి అని యూదా వారందరూ దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఓ చిన్న ప్రార్థన చేస్తే లేఖనం అంటుంది, రాజు అంటున్నారు, ఇదిగో మనము మన దేవుడైన యెహోవాను ఆశ్రయించితిమి గనుక మనకు కలిగిన కష్టమును బట్టి, మనల్ని చుట్టుముట్టిన శత్రువులను బట్టి, మనల్ని భయపెడుతున్న శత్రువులను బట్టి, మనకు నెమ్మది లేకుండా చేస్తున్న శత్రువులను బట్టి మన దేవుడైన యెహోవా యొద్దకు వెళ్ళి మనము మన దేవుడైన యెహోవాను ఆశ్రయించితిమి గనుక, మనము నీవే నా దిక్కు అని మనము దేవుని మీద ఆధారపడ్డాం గనుక, నీవు తప్ప వేరొకరు మాకు లేరు, ఈ సమయంలో నీవే మాకు సహాయము చేయాలి, నీవే మా దేశమునకు నెమ్మదిని కలగ చేయాలి అని మనము ఆశ్రయించితిమి గనుక మన దేవుడైన యెహోవా మన దేశము చుట్టూ, మన దేశపు నలుదిశలా ఏం చేశాడు అంటే మన దేశమునకు ఆయన నెమ్మదిని కలగచేశారు అంటారండి ఆసా. రాజైన ఆసా అంటారు, మన దేవుణ్ణి మనం ఆశ్రయించాం గనక దేవుడు మన దేవుడు మనకేం చేశాడంటే నెమ్మదిని కలగచేశాడు. ఓ సేవకుడికి నేను కూడా మీతో చెప్తున్నానండి, ఒకవేళ గడిచిన దినాలు ఏ నెమ్మదిని నీ కుటుంబం చూడలేకుండా పోయిందో, ఏ నెమ్మదితో నీవు నడిపించబడలేకపోయావో, ఇల్లంతా నెమ్మది లేక, సమాధానం లేక ఇల్లంతా గందరగోళంగా మారిపోయిందో నాకు తెలియదండి. ఒకవేళ ఏ పరిస్థితిని బట్టి నీ ఇంట్లో నెమ్మది లేదో, యూదా వారికి శత్రువులను బట్టి యూదా దేశమంతటికి నెమ్మది లేదు. బహుశా ఒకవేళ నీ కుటుంబంలో ఎవరి ద్వారా నీకు నెమ్మది లేకుండా బ్రతుకుతున్నావో నాకు తెలియదండి. ఇటు పిల్లల ద్వారా నెమ్మది లేకుండా జీవిస్తున్నావో, ఇటు కట్టుకున్న భర్త ద్వారా నెమ్మది లేకుండా బ్రతుకుతున్నావో, ఇటు కట్టుకున్న భార్య ద్వారా నెమ్మది లేకుండా బ్రతుకుతున్నావో, లేకపోతే నీ ఒంట్లో అనారోగ్యం వలన నీవు నెమ్మది లేకుండా బ్రతుకుతున్నావో, లేకపోతే ఆర్థిక ఇబ్బందుల వలన నెమ్మది లేకుండా బ్రతుకుతున్నావో, ఒకవేళ ఈనాటి వరకు ఇక నేను నెమ్మదిని చూడలేను, ఇక నా కుటుంబం అంతా నెమ్మదితో సమాధానముతో ఉండే రోజులు ఇక నేను చూడలేనేమో అనుకుంటున్నావేమో. నా తల్లిదండ్రులారా, నా సహోదరి సహోదరులారా, మీరు భయపడవలసిన అక్కర్లేదు. ఆసా దేవుడైన యెహోవాను ఆశ్రయించినట్లుగా ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నేను ప్రకటిస్తూ ఉన్న యేసుక్రీస్తును నీవు ఆశ్రయించగలిగితే, నేను ప్రకటిస్తూ ఉన్న యేసుక్రీస్తు మీద నీవు ఆధారపడగలిగితే, నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు పాదాల చెంత చేరి నీవు తప్ప నాకు వేరొక దిక్కు లేదు, నీవు తప్ప నాకు వేరొక ఆశ్రయము లేదు, నీవే నా ఆశ్రయం అని దేవుని పాదాలు నీవు పట్టుకోగలిగితే, ఈ ఉదయకాల సమయములో నుండే నా దేవుడు నీ కుటుంబములో నెమ్మదిని అనుగ్రహించబోతూ ఉన్నాడు.
నెమ్మదితో నా దేవుడు మిమ్మల్ని నడిపించబోతూ ఉన్నారు. ఈనాటి వరకు చూడని నెమ్మది, ఈనాటి వరకు చూడని ఒక సమాధానకరమైన బ్రతుకును ఈ ఉదయకాల సమయం నుండే నీవు చూచెదవుగాక, నీవు అనుభవించెదవుగాక. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నీ ఇంట్లో చేరి ఓ చిన్న ప్రార్థన చేసుకో. అయ్యా, ఈ దినమంతా నేను నెమ్మదిని చూడాలి, ఈ దినమంతా నేను సమాధానమును చూడాలి, ఈ దినమంతా నా కుటుంబంలో నెమ్మది కలగాలి, నెమ్మదితో సాగిపోవాలి. ఈనాటి వరకు, ఈ క్షణం వరకు నేను దాన్ని చూడలేకపోయానయ్యా. ఈ దినాన వాక్యానుసారంగా నీ పాదాల పట్టుకు నిన్ను ఆశ్రయిస్తున్నాను, నీవే కదా నా ఆశ్రయం అని ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నీవు దేవుణ్ణి ఆశ్రయించు చూడు, దేవుని మీద నీవు ఆధారపడి చూడు. నిశ్చయముగా ఈ దినమంతా నీ నలు దిశల దేవుడు నీకు నెమ్మదిని కలగ చేయబోతూ ఉన్నాడు. నీ ఇంటి నలు దిశల నెమ్మదిని అనుగ్రహించబోతూ ఉన్నాడు. నీ వ్యాపారంలో నలు దిశల నీకు నెమ్మది కలగబోతూ ఉంది. నీ చేతి పనిలో నలు దిశల నెమ్మది కలగబోతూ ఉంది. నీ చదువుల పరంగా నలు దిశల నెమ్మదిని నా దేవుడు అనుగ్రహించబోతూ ఉన్నాడు. నీ శరీరంలో ఉన్న అనారోగ్య విషయంలో నీకు ఆరోగ్యం ఇచ్చి నెమ్మదిని కలగ చేయబోతూ ఉన్నారు. నెమ్మది లేకుండా చేస్తున్న ప్రతి శత్రు తంత్రాలను యేసు నామములో తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. అందుకే భక్తుడైన దావీదు గారు రాస్తున్నాడు తన కీర్తనలో, నాకు భయాలు సంభవించినప్పుడు నేను నిన్ను ఆశ్రయించుచున్నాను. అంటే దేవునిని ఒక వ్యక్తి ఆశ్రయిస్తే ఇప్పుడు దేవుడు ఆ వ్యక్తి పట్ల ఏం చేస్తాడంటే నలు దిశల నెమ్మదిని కలగ చేస్తాడండి. ఆశ అదే అంటాడు, మనము దేవునిని ఆశ్రయించితిమి కనుక మన దేవుడైన యెహోవా మనకు నలు దిశల ఏం కలగచేశాడు? నెమ్మదిని కలగచేసి ఉన్నాడు. నేను కూడా కోరుకుంటున్నానండి, నీ నలు దిశల నీకు నెమ్మది కలుగునుగాక, నీకు నెమ్మదిని నా దేవుడు అనుగ్రహించునుగాక. నీకే కాదండి, నీ కుటుంబం అంతటికీ నా దేవుడు నెమ్మదిని అనుగ్రహించి నడిపించబోతూ ఉన్నాడు. యూదా దేశమంతటికి నెమ్మదినిచ్చిన దేవుడు, యూదా దేశంలో ప్రజలందరికీ నెమ్మదినిచ్చిన దేవుడు నిశ్చయముగా నీకు నీ కుటుంబానికి, నీకు నీ కుటుంబంలో ఉన్న వారికి నా దేవుడు నెమ్మదిని అనుగ్రహించి నడిపించునుగాక. తల్ల వంచండి. వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రము తండ్రి. మీ సురక్షితమైన రెక్కల నీడలో మీరు మమ్మల్ని దాచారు.
ఈ దినమంతా మీ బిడలు వెళుతున్న మార్గాన్ని సరళం చేయండి. ఇదిగో ఈ దినాన నిన్ను ఆశ్రయించాలి, నీ మీద ఆధారపడాలి అని ఎందరైతే నిర్ణయం తీసుకున్నారో, నిన్ను ఆశ్రయించిన ప్రతి కుటుంబానికి, నిన్ను ఆశ్రయించిన ప్రతి వ్యక్తికి నెమ్మది కలుగునుగాక. నిన్ను ఆశ్రయించిన ప్రతి వారు వర్ధిల్లుదురుగాక తండ్రి. నిన్ను ఆశ్రయించిన ప్రతి వారు దీవెనను చూచెదరుగాక ప్రభువా. అలాంటి అద్భుతమైన మీ కార్యమును ఈ దినం ఈ ప్రజల పట్ల మీరు జరిగించి మీ ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా ప్రభు మీకు తోడే ఉండి మీకు నెమ్మదిని కలగచేసి మిమ్మల్ని వర్ధిల్లింపచేసి అనుదినం అనుక్షణం ఈ దినమంతా ప్రభు మీకు తోడే ఉండి మిమ్మల్ని కాపాడునుగాక.